కామారెడ్డి జిల్లాలో సిపిఐ మూడో మహాసభ సందర్భంగా are and B guest house నుండి భారీ ర్యాలీగా police station road, Subhash road మీదుగా మున్నూరుకాపు సంఘం వరకు చేరుకోవడం జరిగింది. అనంతరం సిపిఐ సీనియర్ నాయకులు వీఎల్ నరసింహ రెడ్డి జెండా ఊపి ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలపైన నిరంతరం ఉద్యమాలు చేయాలని, పెరుగుతున్న ధరలను అరికట్టాలని, అదేవిధంగా ప్రశ్నించే గొంతులను మావోయిస్టులను, అర్బన్ నక్సలైట్లను, దేశ పౌరులను చంపే హక్కు ఎవరిచ్చారని ఆయన అన్నారు. పెరిగిన ధరలను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము తగ్గించాలని, సిఫారసు ప్రకారం రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతు చట్టాలను అమలు చేయాలని, రైతులకు నాణ్యమైన ఎరువులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ఇద్దరిని చంపేశారు. ఇద్దరిని ఆ రోజుల్లో నలభై తొమ్మిదిలో చంపేశారు. ఐదు వేల నాలుగు ఐదు వేల మధ్య చనిపోయారు. ఇటువంటి వాళ్ళు ప్రశాంత్ గుర్తు నేను చెప్పేది కాసేపే. మనం నలభై నాలుగున్నర ఐదు వేల మంది మరణించారు. ఎందుకు మరణించారు? ఇప్పుడు నేను మేనమామ గారు చూశాను. ఆయన పంతొమ్మిది ఏళ్ళ వయసులో చనిపోయాడు. మంచిగా సూటు బూటు వేసుకుని ఉన్నాడు. కానీ ఆయన కాల్చి కట్టేసి చంపేశారు. ఇంకా ఇట్లా అనేక మంది అనేక మంది మరణించారు తెలంగాణలో. దేశంలో కూడా అనేక మంది మరణించారు. మీరు ఒక చరిత్ర తీసుకుంటే ఈ భారతదేశం కోసం, భారతదేశ స్వాతంత్రం కోసం, లేకపోతే దున్నేవాడికి భూమి కావాలని, పేదవాడికి హక్కులు కావాలని, వ్యవసాయ కూలీలకు వెట్టి చాకరీ నుంచి బయటకు తీసుకురావాలని, భూస్వామ్య వ్యవస్థ పోవాలని, జమీందారులు జాగీర్దారులు వాళ్ళు పెట్టే బాధల నుంచి ప్రజలు విముక్తి కావాలని, కర్మాగారాల్లో పనిచేసే కార్మికులకి ఎనిమిది గంటల పని హక్కు కావాలని, ఇటువంటి అనేక అంశాలపైన అనేక అంశాలపైన భారతదేశంలో ఆనాడు పెద్ద ఉద్యమాలు చేశారు. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని, ఇక్కడ నిజాం నవాబు నుంచి విముక్తి కలగాలని, ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకం. మనకేమో తెలంగాణ సాయుధ పోరాటం అంటాం, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అంటే తుపాకులు పట్టి మనం తిరగబడ్డాం. అట్లా కేరళలో ఒక పోరాటం, ఇంకో రాష్ట్రంలో పోరాటం, ఇన్ని పోరాటాలు చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీని అణిచివేయాలని మన పార్టీపై నిషేధం పెట్టారు. అప్పుడు ఇప్పుడు కానీ మావోయిస్టులపై నిషేధం చూసారు, అట్లా పెట్టారు. మావోయిస్టులపైన నిషేధం లాగా మన పార్టీ పైన కూడా నిషేధం పెడితే, పెట్టినా కూడా మనం.